జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ జరుగుతుంది, నవంబర్ 11 ఉంటుంది. అసలు బైపోల్ ఎందుకు వచ్చింది? మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల. టికెట్ బీఆర్ఎస్ ఆయన వైఫ్కే టికెట్ ఇచ్చారు. ప్రచారంలో లేదంటే కార్యకర్తల సభలో కానీ ఆమె ఉద్వేగానికి లోనే కంటతడి పెట్టుకుంటే దాని మీద పడి ఏడవటం ఏంటి? నాకు అర్థం కాదు. మినిమం సెన్స్ ఉండాలి కదా. అంటే కాంగ్రెస్లో గతంలో లీడర్లు ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారే కదా చివరి లీడర్ వాళ్ళకి కాంగ్రెస్కి. ఆ తర్వాత లీడర్లు ఉన్నారని నేనైతే అనుకోను అనమాట. ఈ మంత్రుల మీద కంట్రోల్ ఉండదు ఈయన రేవంత్ రెడ్డికి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటారు. ఇంకొక ఆయన నాకు మినిస్ట్రీ అయిపోతే తాట తీస్తాను, బయటికి వెళ్ళిపోతాను, బైపోల్ తెస్తాను అంటాడు. ఆయన రిజైన్ చేస్తే బైపోల్ ఎలా వస్తుంది? కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇవ్వాలిగా టికెట్. ఇది వేరే విషయం. ఈ విషయం గురించే మాట్లాడితే భర్తను గుర్తు తెచ్చుకొని, అంటే 6 నెలలు కూడా గడవక ముందే మాగంటి గోపీనాథ్ గారిని గుర్తు తెచ్చుకొని ఆమె ఏడవటము రాజకీయంలాగా ఎందుకు కనపడుతుంది వీళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ వీళ్ళకి? మాట్లాడితే ఏదైనా మాట్లాడటము ఇష్టం వచ్చినట్టు వెంటనే కులం కార్డు తెచ్చేసుకోవటం బయటికి. మమ్మల్ని అలా అంటారా, మమ్మల్ని ఇలా అంటారా, ఈ కులంలో మంత్రిని నేను, నన్ను అలా అంటారా, నిన్ను ఇలా అంటారా? సిగ్గు అనిపిస్తుందా ఇట్లాంటి రాజకీయాలు చేయటానికి? ఆమె గెలవనేయండి, ఓడిపోనేయండి, ఆమె బాధ ఆమె చెప్పుకుంటుంది. మధ్యలో మీరెవరు వాటి మీద కామెంట్ చేయటం ఏంటి? ఇక్కడ ఆర్టీసీ ఛార్జీలు విపరీతంగా పెంచినందుకు మీ మాడు వాయి కొట్టడానికి జనం రెడీగా ఉన్నారు, దాని మీద ఏడవటం లేదు. పోయి పోయి ఏం కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళకి బాధ ఉండదా? అది డ్రామానా? మీరు డ్రామా చేయాల్సిన చోట మీరు చేయటం మానేసి మిగతా వాళ్ళ మీద విమర్శలు చేయటం ఏంటి? ఇది జనం అనుకుంటున్నారు. ఖచ్చితంగా దీనికి రిపల్షన్స్ ఉంటాయి. ఇప్పుడు అధికార పార్టీగా మీరేమి చేశారు, ఏ వరిగడ్డిలో కలుపు పీకారు అనేది ఖచ్చితంగా అడుగుతారు జనము. వీళ్ళకి బెస్ట్ ఛాన్స్ అన్నమాట ఇది. జూబ్లీ హిల్స్ బైపోల్ అనేది బెస్ట్ ఛాన్స్. జనంలో వ్యతిరేకత ఉంది, దాన్ని ప్రూవ్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఛాన్స్. సరే, కులాలను తీసుకొచ్చి నిలబెడతాము, కుల సమీకరణలతో గెలుస్తాము, ఇవన్నీ పాత రోజులు. మహా అయితే ఒకటిసారి రెండుసార్లు అది సక్సెస్ అవుతుంది. కానీ ప్రతిసారి గెలవటం, వాటిల్నే చూపించడం అనేది కేంద్ర స్థాయి నుంచి పంచాయతీల స్థాయి వరకు కుదరట్లేదని తేలిపోతుంది కదా. మీకు ఏదైనా ఉంటే మేము ఫ్యూచర్ సిటీ కట్టబోతున్నాము, జూబ్లీ హిల్స్ని కేక పుట్టించాము, అరిపిస్తాము, మంటలు పుట్టిస్తాం, హైడ్రాతో కూల్చేస్తాం, అలా కూల్చేసాం, ఇలా కూల్చేసాం, ఇంత కాపాడాము, అంత కాపాడాము అని చెప్పండి. లేదు డెవలప్మెంట్ దిశగా పరుగులు పెట్టించాము, పరిగెత్తలేక జనమే సతికిలబడుతున్నారు అని చెప్పండి. లేదు మా మంత్రుల మధ్య సయోధ్య బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మళ్ళీ మమ్మల్ని గెలిపించండి అని కోరండి. అది వదిలేసి ప్రత్యర్థి పార్టీ తాలూకు క్యాండిడేటు అలా చేశారు ఇలా చేశారంటే దాని మీద విమర్శలేంటి? ఆమె ఇంకా రాజకీయాల్లో పూర్తిగా కూడా రాలేదు.
ఇంకా రాజకీయాల్లోకి పూర్తిగా కూడా రాలేదు. భర్త చనిపోతే టికెట్ ఇస్తే విధి లేక నిలబడ్డారు ఆవిడ. దానికి పోయి ఆమె అలా ఏడుస్తుంది ఇలా అంటే మనం ఇలా మాట్లాడుతున్నాము. పైగా ఈ మంత్రే ఇంకొక మంత్రిని ఏదో అన్నాడని చెప్పేసి పోయిన వారం గలాటా అయింది కదా. అంటే మన నోటి మీద అదుపు లేకపోతే మనం మాట్లాడే మాట పొలిటీషియన్గా కానీ, సెలబ్రిటీ కానీ, సినిమా స్టార్ కానీ ఎవరైనా అది ఎంత చేటు చేస్తుంది అంటానికి ఇది ఒక ఉదంతం, నిదర్శనం. ఈ ఉదంతం ఖచ్చితంగా దీని తాలూకు ఫలితం ఎలా ఉండబోతుందో చూడబోతున్నారు. నెల రోజులు కూడా సమయం లేదు. క్షమాపణ చెప్పాలా? ఏదైనా మాట తూలినప్పుడు వెంటనే క్షమాపణ చెప్పాలి. అవతలోడు వచ్చి అడిగిన దాకా ఆగకుండా అప్పుడు హుందాగా రైట్, ఇది హ్యూమన్ టెండెన్సీ, నోరు జారటం అనేది మా మనుషులకి అలవాటే, తప్పు సరిదిద్దుకున్నాడు అనుకుంటుంది. కానీ అబ్బే మేము మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని ఇంకొకళ్ళు కూడా మద్దతు పలుకుతున్నారంటే వీళ్ళందరూ రేవంత్ రెడ్డికి ఎర్తు పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఈ బైపోల్లో కనుక ఓడిపోతే చూసారా రేవంత్ రెడ్డి పాలన వీళ్ళకే నచ్చలేదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా తీసుకుంటారు ఆ పార్టీలో వాళ్ళే. చెప్తున్నాం కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కంట్రోల్ చేసే లీడర్లు లేరు. ఆ పిసిసి చీఫ్ చెప్పిన మాట మిగతా వాళ్ళు ఎంతమంది వింటారనేది తెలియదు. ఎవరి మీద ఆయన దాష్టీకం లేదంటే ఆయన అజమాయిషీ చెల్లుతుందో కాంగ్రెస్లో ఎవరికీ తెలియదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఏమన్నా ఆయన ఏమైనా చేయగలిగాడా? టీపీసీసీ చీఫ్, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఏమైనా చేయగలిగారా? నన్ను పైవాళ్లే పిలిపించుకున్నారు, మినిస్టర్ ఇస్తామంటేనే పార్టీలోకి వచ్చా అంటున్న వ్యక్తిని కంట్రోల్ చేయగలిగారా? ఇంకా వీళ్ళని కంట్రోల్ చేస్తారని మనం ఎలా అనుకుంటున్నాం? జనంలో పలసబడిపోవటం కదా ఇట్లా మాట్లాడటం. ఆ ఎపిసోడ్ని చూసి మీరు నేను అన్నది కరెక్టా కాదా అనేది మీకు అర్థమవుతుంది. బాయ్.